Hi, welcome to Kiran TV. ప్రభుత్వం వచ్చిన తర్వాత నుంచి డే వన్ నుంచి ప్రభుత్వం మీద విమర్శలు చేయటం వైఎస్ఆర్సీపీ ప్రారంభించింది. గతంలో మనం చూసాం, 2019లో ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం ఒక 6 నెలల పాటు ప్రభుత్వానికి ఒక స్కోప్ ఇవ్వాలి, డెఫినెట్గా 6 నెలల పాటు వాళ్ళు కుదురుకోవాలి, వాళ్ళు అనుకున్న కార్యక్రమాలు చేయాలి. నిజంగా ప్రభుత్వ పనితీరంటే మనం మదించడానికి ఒక 6 నెలలు పడుతుంది. అయితే ఈలోపే వైఎస్ఆర్సీపీ ఆరోపణలు చేస్తూ ఉంది, విమర్శలు చేస్తూ ఉంది. ఎస్పెషల్లీ తన YSR Congress party official Facebook page ఇది. ఇందులో కొన్ని కొన్ని అంశాలు వాళ్ళు పెట్టినప్పుడు మనం దాన్ని చూసి ఏంటి ప్రభుత్వం ఇలా కూడా చేసిందా అన్న అనుమానం అయితే కలుగుతుంది. నాకైతే ప్రభుత్వం మీద కోపం కూడా వచ్చింది. ఎందుకు కోపం వచ్చిందో చెప్తా. పవర్ స్టార్ విస్కీ అంట, అంతకుముందేమో 3 క్యాపిటల్స్, ప్రెసిడెంట్ మెడలు, ఇలాంటివన్నీ కూడా రకరకాలు మద్యాన్ని, చీప్ లిక్కర్ని వైఎస్ఆర్ గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ అమలులోకి తెచ్చింది, అందుబాటులోకి తెచ్చింది. అసలు సిసలైన మద్యాన్ని ప్రజలకి దూరం చేసి, బ్రాండ్లని దూరం చేసి కేవలం ఈ చీప్ లిక్కర్ ద్వారా అమ్ముతూ కొన్ని వేల కోట్లు వెనకేసుకుంది. అప్పుడంతా మనం తిట్టాం కదా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని, జగన్మోహన్ రెడ్డి అడ్డగోలుగా దోచుకుంటున్న 40,000 కోట్ల రూపాయలు మద్యం ద్వారా జగన్మోహన్ రెడ్డి దోచుకున్నారు. దోచుకొని ఆ డబ్బునంతా ఎలక్షన్లలో ఆయన ఖర్చు పెట్టే ప్రయత్నం చేశారు. సో డబ్బులు ఎమ్మెల్యేలు ఖర్చు పెట్టినవన్నీ కూడా వాళ్ళవి కాదు, ప్రజలకు ఈ ఏదైతే ఉందో అన్బ్రాండెడ్ మద్యం పోసి వాళ్ళని ఉసురు తీసి వాళ్ళ దగ్గర గుంజుకున్న డబ్బులే వాళ్ళకి పెట్టారు. సరే, మరి ఇప్పుడు ఆ ప్రభుత్వం పోయింది, పోరాడాం, Kiran TV కూడా చాలా పోరాడింది, రోడ్ల మీద తిరిగాం, ప్రజల అభిప్రాయాలను కనుక్కున్నాం. అటువంటప్పుడు మళ్ళీ కొత్తగా వచ్చిన ప్రభుత్వం కూడా పాత ప్రభుత్వంలాగా చేస్తే ఎట్లా? పవర్ స్టార్ విస్కీ అనేది ప్రభుత్వం తాజాగా తెచ్చిన మద్యం అని చెప్పేసి వైఎస్ఆర్సీపీ దుమ్మెత్తిపోస్తుంది. నిజమే కదా, వాళ్ళు చేసిన తప్పులు మనం చేస్తే ప్రజలు మనల్ని ఎందుకు ఎన్నుకున్నట్టు? కూటమి ప్రభుత్వంలో కొత్త బ్రాండ్ అంట, నాణ్యమైన మద్యం అంటూ జన సైనికుల్ని మెప్పించేలా పవర్ స్టార్ పేరుతో whisky ని తెర మీదకి తెచ్చిన చంద్రబాబు సర్కార్. ఏపీలో మాత్రమే ఈ బ్రాండ్ అందుబాటులోకి, నాణ్యమైన మద్యం అంటే ఇదేనా బాబు అంటూ గగ్గోలు. ఇది ఎక్కడొచ్చింది? వైఎస్ఆర్సీపీ ఒక అఫీషియల్ ఫేస్బుక్ పేజీలో వచ్చింది. దీన్ని చూసిన వాళ్ళందరూ ఏమనుకుంటారు, నాలాగే ప్రభుత్వం మీద కోప్పడచ్చు, ఏంటి ఈ ప్రభుత్వం కూడా ఇలానే చేస్తుందా అనొచ్చు, నాణ్యమైన మద్యం మీకు ఇస్తామయ్యా, అందుబాటు ధరల్లో ఇస్తాము, కాస్త రెక్కలు ముక్కలు చేసుకొని ఉంటారు, మీలాంటి వాళ్ళు సాయంకాలం అయితే మద్యం తాగితే ఆరోగ్యానికి ఇబ్బంది లేని మద్యం తాగాలి తప్ప ఆరోగ్యం గుల్ల చేసుకోవద్దని చెప్పేసి చంద్రబాబు గారు, pawan kalyan గారు చైతన్య రథాలు, వారాహి రథాలు ఎక్కి ప్రచారం చేశారు. మరి అటువంటప్పుడు ఈ ప్రభుత్వం చేసింది తప్ప రైటా? వాస్తవానికి తప్పు. కానీ ఈ దొంగ దొరికిపోతాడు ఎప్పుడైనా. సో మనం చాలా చూస్తుంటాం, దొంగతనం చేసిన వాడు ఏదో ఒక ఆధారాన్ని వదిలిపెడుతూ ఉంటాడు. సో అలాగే ఇప్పుడు ఈ దొంగ కూడా ఒక ఆధారాన్ని వదిలిపెట్టాడు. దొంగ ఎవరు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఆధారాన్ని వదిలిపెట్టి ఈ రకమైన దుష్ప్రచారం చేస్తుంది. ఏం చేస్తుంది చూద్దాం. ఏం మద్యమయ్యా ఇది? 999 పవర్ స్టార్ సుపీరియర్ అంట. ఈ మద్యాన్ని ఈ గవర్నమెంట్ తెచ్చిందని ఎవరు చెప్పారు? వైఎస్ఆర్సీపీ అఫీషియల్ సైట్లో పెట్టారు. మరి చూద్దాం అసలు, ఇదిగో చూడండి. So 999 power star superior, Pawan Kalyan ఫ్యాన్స్ని సంతోషపరచడానికి ఈ మద్యం తెచ్చారని చెప్పేసి బుకాయిస్తున్నారు. ఇది అబద్ధం. కనీసం మనం వాట్సాప్లో ఒక మెసేజ్ వస్తే చదువుకున్న వాళ్ళం అడ్డగోలుగా దాన్ని ఫార్వర్డ్ చేయం కదా, కనీసం ఫ్యాక్ట్ చెక్ చేసుకుంటాం కదా, అదొక పౌరుడిగా సమాజంలో మన బాధ్యత కదా. మరి ఈ రాష్ట్రంలో 1,32,00,000 ఓట్లు వేసిన వైఎస్ఆర్సీపీ పార్టీకి ఆ మాత్రం ఇంగిత జ్ఞానం కానీ, బాధ్యత కానీ, సమాజం పట్ల ఒక అవగాహన కానీ, లేకపోతే ప్రజల పట్ల గౌరవం కానీ లేకుండా దుష్ప్రచారం ఎట్లా చేస్తారు? ఎందుకు దుష్ప్రచారం అంటున్నానంటే ఇక్కడ చూడండి, Batch number, manufacturing date, expiry date వేసేటప్పుడు ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఏం వేసాడండి? 9th June 24 అట. 9th June 24. మనకి రిజల్ట్ ఎప్పుడు వచ్చిందండి చూడండి, 9th June 24. ఏంటి 999? ఇది నేను పెట్టింది కాదు, YSR Congress party official Facebook page. 9th జూన్లో వీళ్ళు మద్యం రిలీజ్ చేశారంటే మరి ఎప్పుడు అనుమతులు వచ్చి ఉండాలా, ఎప్పుడు తయారు చేసి ఉండాలా, ఎప్పుడు బయటకు వచ్చి ఉండాలా? సో 9th జూన్లో ఇది ఈ బ్యాచ్ నెంబర్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్లో వచ్చిందంటే ఇది ఈ ప్రభుత్వం ఏర్పడింది 12 జూన్. మరి 12 జూన్లో ఈ ప్రభుత్వం ఏర్పడి మంత్రులు బాధ్యతలు తీసుకొని సరే మళ్ళీ అసెంబ్లీ సమావేశాలు అన్నీ అయ్యేటప్పటికి ఇప్పుడు అయింది కదా. మరి 9 జూన్ ఏ రకంగా ఈ మద్యం విడుదలవుద్ది? ఈ దొంగలు ఎవరు? ఈ దొంగలు వైఎస్ఆర్సీపీ వాళ్ళే. గత ప్రభుత్వంలోనే అనుమతులు ఇచ్చారు, ఈ ప్రభుత్వంలో అది ఈ డేట్లో, అంటే ఈ ప్రభుత్వం కూడా ఏర్పడలే అప్పటికి. 4వ తారీఖు రిజల్ట్ వస్తే 9వ తారీఖు విడుదలైంది. ఇంకా దీనికి ముందు బ్యాచ్లు కూడా ఉండొచ్చు, బ్యాచ్ నెంబరు అవి వేశాడు కదా, దీనికి ముందు బ్యాచ్లు కూడా ఉండొచ్చు. అంటే ఇది గత ప్రభుత్వంలోనే వచ్చిందాన్ని ఈ ప్రభుత్వం మీద నింద మోపి ఒక అకారణంగా ఈ ప్రభుత్వాన్ని దోషిని చేసి చూపించే ఒక ఫేక్ గేమ్ వైఎస్ఆర్సీపీ ఆడుతోంది అని చెప్పాలి. కనీసం ఈ పేజ్ మెయింటైన్ చేసిన వాడికి కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. చదువుకునే ఉంటాడు కదా. అరే బాబు, ఇంత పెద్ద పార్టీ, రాష్ట్రంలో 5 ఏళ్ళు మనం అధికారంలో ఉన్నాము, 1,32,00,000 ఓట్లు వచ్చినాయి, మరి మనం ఇలాగా దుష్ప్రచారాన్ని చేస్తే ప్రజలు మన మీద ఉమ్మేస్తారు అనే ఒక ఇంగిత జ్ఞానం, లేకపోతే భయము, భక్తి అనేది ఉండాలి కదా. ప్రజల పట్ల గౌరవం ఉండాలి కదా. సో ఇవేమీ లేవు కాబట్టి ఈ రకంగా బరి తెగించి ప్రచారాలు చేస్తున్నారు. దయచేసి వైఎస్ఆర్సీపీ అఫీషియల్ సైట్లలో కూడా వచ్చేవన్నీ కూడా ఫేక్ వార్తలే కాబట్టి ఇవన్నీ నమ్మి అరే ప్రభుత్వం ఇలా చేసిందని మనం బాధపడాల్సిన అవసరం లేదు. సో వాళ్ళు చేసిన తప్పిదాలని, వాళ్ళు చేసిన పెంటనంతా కూడా మళ్ళీ ఈ ప్రభుత్వం మీద రుద్దే ప్రయత్నం వైఎస్ఆర్సీపీ చేస్తూ ఉంది. సో కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి. ఇలాంటి బ్రాండ్లన్నీ కూడా ఈ ప్రభుత్వం వచ్చాక తొలగించడం జరిగింది. కాకపోతే స్టాక్ ఉంటుంది కాబట్టి అది వరకు కొనేసుకొని ఉంటారు కాబట్టి అది వరకు అమ్ముకునే అవకాశాన్ని షాపులకి ఇస్తారు. లేదంటే ఆ స్టాక్నంతా కూడా ఏం చేసుకుంటారు కాబట్టి ఆల్రెడీ మ్యానుఫ్యాక్చరింగ్ అయిన దాన్ని అమ్ముకొని అక్కడ వరకు మొత్తం క్లియర్ అయిపోయిన తర్వాత కొత్త బ్రాండ్లు రిలీజ్ అయ్యి, ఇప్పటికే కొత్త బ్రాండ్లు రిలీజ్ అయినాయి. బట్ ఇలాంటి దుష్ప్రచారాలని ప్రధాన ప్రతిపక్షం హోదా లేదు కదా. సో జగన్మోహన్ రెడ్డి గ్యాంగ్ ఇలా చేయడం అనేది సిగ్గుచేటైన పని.